మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కర్కాటక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కర్కాటక రాశి వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా వచ్చే జూలై నెలలో ఎలాంటి ఫలితాలు కలగబోతున్న విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ గ్రహస్థితిని కనుక ఈ జూలై నెలలో మనం పరిశీలించినట్లయితే తృతీయంలో కేతు సంచారం, అలాగే అష్టమంలో శని ఉన్నప్పటికీ కూడా వక్రించి ఉండడం చాలా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. భాగ్యంలో రాహు సంచారం జరుగుతుంది. దశమంలో కుజుడు సంచారం పదమూడు వరకు, పదమూడు తర్వాత లాభంలో కుజుడు సంచారం గురువుతో కలిసి. ఇక రవి శుక్రులు పన్నెండులో ఉన్నారు, కానీ రవి పదిహేడో తారీఖున మీ రాశిలోకి వచ్చేస్తున్నాడు. శుక్రుడు మాత్రం పన్నెండులో అనుకూలంగా ఉంటాడు. అయితే ఏడో తారీఖున కూడా రాశిలోకి వచ్చేస్తున్నాడు. అలాగే బుధుడు ఇరవయో తారీఖు వరకు ఉంటాడు. ఇరవై ఒక తారీఖు తర్వాత బుధుడు ద్వితీయంలోకి వచ్చేస్తాడు. మొత్తం మీద ఇక్కడ ఏంటంటే ఏడో తారీఖున శుక్రుడు, పదిహేడో తారీఖున పదిహేడో తారీఖు వరకు రవి, అలాగే బుధుడు ఇరవయో తారీఖు వరకు. అంటే ఏంటంటే శుక్రుడు, బుధుడు, రవి ముగ్గురు కలిసి ఏడో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు ఉంటారనమాట. అంటే ఈ పది రోజుల కాలంలో రవి, బుధుడు, శుక్రులు ఎప్పుడైనా కలిసి ఉన్నప్పుడు ఈ భార్యాభర్తలకు సంబంధించి విపరీతమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అనవసర గొడవలు. ఇక్కడ ఏంటంటే రవి ఒక ఫైర్ ప్లానెట్, అది కూడా చంద్రుడి స్థానంలో ఉన్నాడు. శుక్ర బుధులు, శుక్రుడు అంటే మన వివాహ జీవితం, మన అఫైర్స్, మనకుండే ప్రేమ, లస్ట్ ఇవన్నీ చూపిస్తుంది. బుధుడు అక్కడ ఉన్నాడు. బుధుడు అక్కడ ఉన్నప్పుడు బుధుడు ఎప్పుడూ కూడా విడదీద్దామని చూస్తాడనమాట. అంటే డ్యూయల్ ఇచ్చే ప్లానెట్, రెండు చేద్దాం అనుకుంటాడు. అంటే వేరే వాళ్ళ మీద ఇంట్రెస్ట్ కలిగించడం ఇలాంటివి చేస్తాడు, లేకపోతే అనుమానాలు తెప్పించడం, అపార్థాలు చేసుకోవడం, ఇలాంటివి శుక్రుడితో కలిసినప్పుడు ఎక్కువగా బుధుడు ఎఫెక్ట్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. రవి కంబస్ట్ చేస్తాడనమాట. ఆ గ్రహాలను ఇంకా వర్క్ సరిగ్గా చేయకుండా చేస్తాడు. ఈ మొత్తం మీద ఏదైతే ఈ పది నుంచి పదిహేడు వరకు కాలం, అది కూడా మీ రాశిలో జరుగుతుంది కాబట్టి ఒకటి ఏడు స్థానాల్లో జరిగినప్పుడు ఇది ఎప్పటికైనా ప్రాబ్లం. ఎందుకంటే ఒకటి నుంచి ఏడో స్థానాన్ని గ్రహాలన్నీ చూస్తాయి కాబట్టి ఆ కా ఆ పది పదిహేను రోజులు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మాత్రం మీరు చాలా దానివల్ల తీవ్రమైన ఇబ్బందులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. మీకు ఉద్యోగం ఉందని పొగరుతోనూ, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే ఉన్న సంసార జీవితాన్ని లేకపోతే ప్రశాంతంగా ఉన్న జీవితాన్ని పొగరుతో కానీ కోపంతో కానీ పాడు చేసుకుంటే మళ్ళీ దాన్ని మళ్ళీ అలాగే అరేంజ్ చేసుకోవడం అనేది చాలా వరకు అసాధ్యంగా మారే అవకాశం ఉంటుంది. అయితే ఇలా జరగడంతో పాటు మీకు ఏదైనా దశలు మనం ఎప్పుడూ చెప్పుకుంటాం, రాహులో రాహువు కానీ, రాహువుతో శని కానీ, శనితో రాహువు కానీ, శుక్రుడితో రాహువు కానీ, శుక్రుడితో రా రా శనిలో శుక్రుడు కానీ, శుక్రుడిలో శని కానీ, ఈ దశలో అంతర్దశలు ఇవి జరుగుతున్నా కూడా చాలా చాలా పాపగ్రహాల దశలు జరుగుతున్నప్పుడు కూడా ఇలాంటి ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇక మిగతా విషయాలన్నీ కూడా చక్కగానే ఉంటాయి. శని వక్రం అనేది చాలా మంచి ఫలితాలను తెచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే భాగ్యంలో ఉన్న రాహువు సంతృప్తి అనేది లేకుండా చేస్తాడు. ఎప్పుడైనా సరే మనకి రాహువు లాంటి పాపగ్రహం మన భాగ్యస్థానం అంటే ఏంటంటే డైలీ లైఫ్ మనం ఎంత హ్యాపీగా ఉంటాం అనేది డైలీ లైఫ్ సంబంధించిన స్థానంలో రాహు ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే ఉన్నది నచ్చదు, లేనిది కావాలనిపిస్తుంది. ఇది ఎక్కువగా ఈ కర్కాటక రాశి వారికి అనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను ఉన్నదాంతో సర్దుకోమని చెప్పను, లేని దాన్ని వెనకాల పరిగెట్టమని చెప్పను. కానీ కొంతవరకు వాటి గురించి ఆలోచన ఒక సైడ్ పక్కన పెట్టుకుని వక్రంలో శని మీకు అష్టమంలో శని నుండి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ జూలై నెలలో శని వక్రించడం వలన మిగతా గ్రహాలన్నీ కూడా స్పీడ్గా పనిచేసే అవకాశం ఉంటుంది. కర్మకారకుడైన శని వక్రించడం వలన మీకు ఏమైనా కోర్టు వ్యవహారాలు ఉంటే వాడు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్ లాసెస్ని ఓవర్కమ్ చేయడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ మీరు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అంటే ఆపరేషన్కి సంబంధించి కానీ, లేకపోతే ఇంటర్నల్ ఆర్గాన్స్కి సంబంధించి కానీ ఎలాంటి ఇబ్బందులు ఏమన్నా ఉన్నా వీటిలన్నిటికీ ట్రీట్మెంట్లు చేసుకుంటే అవన్నీ కూడా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సడన్ చేంజెస్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పని అవ్వదురా బాబు, వాడు మారరా బాబు, లేకపోతే నా పెళ్ళం మారరా బాబు, నా మొగుడు మారడు అనుకున్న ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా తప్పకుండా పాజిటివ్గా మారే అవకాశం ఉంటుంది ఇప్పుడు ప్రయత్నం చేస్తే. ఈ వక్రం వలన ఈ బుధగ్రహం, రవిగ్రహం, కుజగ్రహం కూడా కొంతవరకు ఇచ్చే ఫలితాలు అనేవి చక్కగా ఇచ్చే అవకాశం ఉంటుంది. పదో స్థానంలో కుజుడు ఉన్నప్పుడు, అది కూడా మేషరాశిలో ఉన్నప్పుడు అత్యంత అనుకూలం. కాబట్టి ఆ కర్మస్థానం అనగానే మనకి ఏదైనా ఫేమ్ తెచ్చే స్థానం అంట. పొలిటికల్గా కానీ, సోషల్గా కానీ, విదేశీ యానానికి సంబంధించి కానీ, ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించి మంచి ఫేమ్ తెచ్చే స్థానం. అలాంటి స్థానంలో కుజుడు ఉండడం పదమూడు వరకు, తర్వాత కూడా కుజుడు గురువులతో కలవడం అనమాట, అది కూడా మంచిదే అనమాట. కాబట్టి తప్పకుండా ఏ రంగంలో ఉన్నవారికైనా సరే మంచి పేరు ప్రఖ్యాతులు రావడానికి ఇవన్నీ ఈ నెలలో చాలా చక్కటి గ్రహ సంచారం నడుస్తుంది. తృతీయంలో కేతు అనుకూలంగా ఉంటాడు, ఎక్కువ పట్టించుకోవద్దు. తృతీయం అనగానే ఏంటంటే మన ప్రాణ స్నేహితులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వాళ్ళు మీరు కొంచెం జ్ఞానంతో ఆలోచించండి. వాళ్ళు ఏదన్నా కొంచెం తప్పు ఒప్పు మాట్లాడుకున్నా, అపార్థం చేసుకున్నా వాటిని ఎక్కువగా పట్టించుకోకుండా వాళ్ళని లైట్గా రిలేషన్ మెయింటైన్ చేయండి. ఎక్కువగా వాళ్ళ పర్సనల్ విషయాల్లో మీరు ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే మాత్రం రిలేషన్స్ చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే తృతీయం అనగానే సి కేతు ఉండడం వలన సీక్రెట్స్ అనేవి బాగా మెయింటైన్ చేస్తారు. కొన్ని వ్యవహారాలు చాలా సీక్రెట్గా చేస్తారు. అవన్నీ కూడా మీరు అనుకున్నట్టుగానే మంచి ఫలితాలను ఇస్తాయి.
ఖచ్చితంగా మీరు ఆనందాన్ని పొందేలా ఉంటుంది. ఈ జూలై నెల అనేది కన్యారాశి వారికి చక్కటి నెల అని చెప్పొచ్చు. ఒక్క రాహు తప్ప మిగతా గ్రహాలన్నీ చాలా చాలా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీరు రాహువు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదువుకుంటే ఇంకా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తాను, చూడండి, ఒకసారి చదవండి. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య మర్దనం సింహికా గర్భ సంభూతం తమ రాహుం ప్రణమామ్యహం.